హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలోనే ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ పర్వతాన్ని ఇప్పటి వరకు దాదాపు ఏడు వేల మంది అధిరోహించారు. కానీ మౌంట్ ఎవరెస్ట్ కంటే రెండు వేల రెండు వందల మీటర్లు చిన్నదైన ఒక పర్వతాన్ని మాత్రం ఇప్పటి వరకు ఎవ్వరూ ఎక్కలేకపోయారు. ఆ పర్వతం పేరే కైలాస పర్వతం. అసలు ఈ పర్వతాన్ని ఎందుకు ఎక్కలేకపోతున్నారు? ఇక్కడ మహాదేవుడు నిజంగానే నివాసం ఉంటున్నాడా? మౌంట్ ఎవరెస్ట్ టాప్ వరకు ఎక్కిన వాళ్ళు ఉన్నారు, కానీ కైలాస పర్వతాన్ని మాత్రం టాప్ వరకు ఎవ్వరూ ఎక్కలేకపోయారు. ఆ పర్వతం ప్రాంతంలో ఉంటే గంటల శబ్దం వినిపిస్తుందని చెప్తారు. అలాగే ఆ పర్వతం ప్రాంతంలో ఉంటే మన వెంట్రుకలు, గోళ్ళు చాలా వేగంగా పెరుగుతున్నాయని చెప్తారు. ఎంత త్వరగా అంటే రెండు వారాల్లో పెరగాల్సినవి కేవలం పన్నెండు గంటల్లోనే పెరుగుతాయంట. అలాగే మన ఏజ్ కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతున్నట్టుగా అనిపిస్తుందంట. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో టిబెట్లో ఉన్న కైలాస పర్వతం గురించి తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కైలాస పర్వతం యొక్క ఎత్తు ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు లేదా ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు ఉంటుంది. అదే మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. అంటే ఇది కైలాస పర్వతం కంటే దాదాపు రెండు వేల రెండు వందల మీటర్ల ఎత్తు ఎక్కువ. కానీ ఇప్పటికీ దాదాపుగా ఏడు వేల మందికి పైగా ఈ మౌంట్ ఎవరెస్ట్ను ఎక్కారు. కానీ కైలాస పర్వతాన్ని మాత్రం ఇప్పటి వరకు ఎవ్వరూ ఎక్కలేకపోయారు. దీనికి చాలామంది చెప్పే కారణం ఏంటంటే ఈ పర్వతం పైన దైవశక్తులు ఉన్నాయని, ఆ శక్తులే ఈ పర్వతాన్ని ఎక్కకుండా అడ్డుకుంటున్నాయని చెప్తారు. ఈ పర్వతం ఎక్కిన వారిలో కొంతమంది సగం దూరం వెళ్ళి తిరిగి వచ్చేస్తే ఇంకొంతమంది ఆ పర్వతంపైనే ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు మధ్యలో చైనా కైలాస పర్వతం పైకి ఎక్కేందుకు ప్రయత్నం చేసింది. జైన గ్రంథాల ప్రకారం కైలాస పర్వతం చాలా పురాతనమైంది అండ్ అపారమైన శక్తులు కలిగింది. అయితే ప్రజెంట్ మన సైంటిస్టుల దగ్గర కైలాస పర్వతానికి సంబంధించిన కొన్ని థియరీస్ ఉన్నాయి. ఈ కైలాస పర్వతంపై రీసెర్చ్ చేసిన సైంటిస్టుల ప్రకారం హిమాలయాలు ఒక్క కోటి డెబ్బై లక్షల సంవత్సరాల పురాతనమైనవి. ఐదు కోట్ల సంవత్సరాల క్రితం మన India sub continent African plate నుంచి విడిపోయి యురేషియన్ ప్లేట్తో ఢీకొన్నప్పుడు ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి ఈ కైలాస పర్వతం ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభైలో చైనా నలభై మూడు వేల స్క్వేర్ కిలోమీటర్ల భూమి ఆక్రమించింది. ఇందులో టిబెట్తో పాటు కైలాస పర్వతం కూడా ఉంది. ఈ విషయంపై ప్రెసిడెంట్ జవహర్లాల్ నెహ్రూ గారిని అడిగినప్పుడు కైలాస పర్వతం ప్రాంతం ఒక బంజర భూమి, అది దేనికి పనికిరాదు అని చెప్పి దాన్ని చైనా వాళ్ళకే వదిలేశారు. కానీ చైనా మాత్రం ఆ ప్రాంతంను ఆక్రమించి కైలాస పర్వతంలో దాగి ఉన్న రహస్యాలను ఛేదించడంలో నిమగ్నమైంది. అందులో భాగంగానే రెండు వేల ఒకటిలో చైనా స్పైన్ అండ్ రష్యన్ సైంటిస్టులతో కలిసి కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నం చేసింది. కానీ ఆ ప్రయత్నం సక్సెస్ కాలేదు. కానీ ఈ పర్వతం గురించి సైంటిస్టులు చెప్పిన విషయాలు విన్నాక అందరూ షాక్ అయ్యారు. ఆ విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు కైలాస పర్వతంపై ఎక్కేందుకు ట్రై చేసిన వారి ప్రకారం వాళ్ళు పర్వతంపై ఎక్కేటప్పుడు కొన్ని శబ్దాలు వినిపించేవి. ఎవరో ఓం అని జపం చేస్తున్నట్టు, గుడిలో గంటలు కొడుతున్నట్టుగా వినిపించేవంట. అంతేకాదు, టిబెట్కి చెందిన బౌద్ధ గురువులు ఈ పర్వతంపై ఎక్కేందుకు ప్రయత్నించినప్పుడు వారికి కూడా కంటిన్యూగా శంఖం సౌండ్ వినిపించేవంట.
ఈ శబ్దాన్ని తట్టుకోలేక వారు మధ్యలోనే తమ యాత్రను వదిలి తిరిగి వచ్చేశారు. కొంతమంది మౌంటైన్ క్లైంబర్స్ ప్రకారం పర్వతం ఎక్కుతున్నప్పుడు వాళ్లకు డమరుకం శబ్దం వినిపించేవంట. అంతేకాదు, ఈ డమరుకం శబ్దాలు చేసేది మహాదేవుడే అని వారి అభిప్రాయం. ఈ పర్వతం పైన చాలా మందికి కొన్ని విచిత్రమైన లైట్స్ కనిపించేవి. వాటిలో ముఖ్యంగా ఏడు రకాల కాంతులు దర్శనమిచ్చేవి. కానీ నాసా ప్రకారం ఇవి మ్యాగ్నెటిక్ ఫ్యాన్స్ వల్ల ఏర్పడ్డాయి. Change in direction. Kailasa పర్వతాన్ని ఎక్కడం, అక్కడ జీవించడం అనేది అసాధ్యం. ఎందుకంటే దీన్ని ఎక్కడం స్టార్ట్ చేస్తే కొన్ని విచిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. అందులో ఒకటి చేంజ్ ఇన్ డైరెక్షన్. ఈ పర్వతం ఎక్కేందుకు ప్రయత్నం చేసిన వారికి కొంత దూరం వెళ్ళాక వాళ్ళు వెళ్ళాల్సిన డెస్టినేషన్ చేంజ్ అవుతుంది. అంతేకాదు, ఇక్కడ ఎటువంటి కంపాస్ కూడా పనిచేయదు. భూమిపైన కంపాస్ పనిచేయని ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కైలాస పర్వతం మాత్రమే. Shape of the mountain. ఈ ప్రపంచంలో చాలా పర్వతాలు ఉన్నాయి, కానీ కైలాస పర్వతం యొక్క షేప్ మాత్రం చాలా యూనిక్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక పిరమిడ్ షేప్లో ఉంటుంది. దీన్ని చూస్తే ఎవరు తయారు చేసి పెట్టిన వాటిలా ఉంటాయి. అందుకే చాలామంది ఈ ప్రాంతంలో దైవశక్తులు ఉన్నాయని, వాళ్ళే వీటిని కట్టి ఉంటారని చెప్తున్నారు. కానీ వీటి ఆకారాల వెనుక ఉన్న రహస్యం మాత్రం ఎవ్వరికీ తెలీదు. అంతేకాకుండా కైలాస పర్వతం పైన టూ లేక్స్ ఉన్నాయి. మానస సరోవరం, రాక్షస సరోవరం. వీటిలో ఒకటి మంచిది, మరొకటి చెడ్డది. ప్రజలు ఈ మానస సరోవరం యొక్క నీళ్లు బాధల నుండి విముక్తుల్ని చేస్తుందని నమ్ముతారు. రెండవది రాక్షస సరోవరం. ఇది పూర్తిగా ఉప్పు నీటి సరస్సు. ఈ నీరు మనుషులకు విషంలా ఉంటుందని, ఇది దుష్టశక్తులకు నిలయమని ప్రజలు నమ్ముతారు. ఈ కైలాస పర్వతం పైన పన్నెండు గంటల సమయం భూమి మీద రెండు వారాలతో సమానమని చెప్తూ ఉంటారు. మరి కైలాస పర్వతం పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.